Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక సత్యమూర్తి అయితే బయట నుంచి వచ్చి మంచినీళ్ళు అడుగుతూ ఉంటాడు. ఇంకా మిథున అయితే సత్యమూర్తికి మంచినీళ్ళు ఇవ్వడంతో శారద శారద మంచినీళ్ళు అడుగుతుంటే ఇవ్వవేంటి అని చెప్పి ఇంకా శారదని పిలిచి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక మిథున అయితే అదేంటి మామయ్య గారు, నేను మీకు మంచినీళ్ళు ఇస్తున్నాను కదా, కానీ ఇవి తీసుకోకుండా మీరు అత్తయ్య గారిని అడగడం ఏం బాగాలేదు అని అంటూ ఉంటే ఇక సత్యమూర్తి అయితే చూడమ్మా, నువ్వు ఈ ఇంటికి ఏమవుతావని నీ చేతులతో ఇచ్చిన ఈ మంచినీళ్ళు త్రాగడానికి, చూడు నువ్వు ఈ ఇంట్లో మా ఎవ్వరికీ ఇష్టం లేని వ్యక్తివి, ఈ ఇంట్లో ఉండడానికి నీకు స్థానం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోమని నీకెన్నోసార్లు చెప్పాను, కానీ నువ్వే లేనిపోని బంధాలని నీకు నువ్వే క్రియేట్ చేసుకుని ఇక్కడే ఉండిపోతున్నావు అని చెప్పి ఇక సత్యమూర్తి మాట్లాడుతుంటే మావయ్య గారు అలా మాట్లాడకండి, సాక్షాత్తం ఆ పార్వతీ పరమేశ్వరుల సన్నిధిలో ఆయన నా మెడలో తాళి కట్టారు, ఒకవేళ అది తాళి కానే కాదు అనుకుంటే ఈ రోజున ఆయనకి నాకు ఏర్పాటు చేసిన నల్ల పూసల కార్యక్రమంలో ఆయన చేతులతో స్వయంగా ఈ నల్ల పూసల్ని వేశారు అంటే ఆ భగవంతుడే మా ఇద్దరికి ముడి వేశాడని మీకింకా అర్థం కాలేదా? చూడండి మావయ్య గారు, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను దేవాకి భార్యని, ఈ ఇంటికి చిన్న కోడల్ని అని అంటూ ఉంటే సత్యమూర్తి అవును నువ్వు దేవాకి భార్యవే, కానీ ఈ ఇంటి చిన్న కోడలు మాత్రం కానే కాదు. అయినా నువ్వు గొప్ప చదువులు చదువుకున్నావు కదా, నీ స్నేహితుడు నీ భర్త ఏం చేస్తాడు అంటే ఏం చెప్తావు? నీ భర్త ఒక రౌడీ, కిరాయి తీసుకుని మనుషుల్ని చంపుతుంటాడు, కొడుతుంటాడు అని చెప్తావా? చెప్పమ్మా చెప్పు అని అడగడంతో ఇక దేవ అయితే సత్యమూర్తి మాటలకి అట్లా గడ్డి పెట్టండి నాన్న అని అంటుంటే రేయ్ నువ్వు మాట్లాడకు, నువ్వు నా ఎదురుగా నుంచునే హక్కునే కోల్పోయావు, ముందిక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే దేవాని అరుస్తాడు. శారద అయితే ఏవండి ఏంటండి మీరు, ఆయన సాక్షాత్తం ఆ దేవుడే వాళ్ళిద్దరినీ కలిపినప్పుడు మీరు అని అంటుంటే చూడు శారద, నువ్వు ఈ అమ్మాయి విషయంలో ఆలోచిస్తుంది తప్పు, తను చిన్నపిల్ల, తెలియక తన జీవితాన్ని పాడు చేసుకుంటుంది, వీడు ఆవేశంలో కట్టిన తాళిని తను తాళిబొట్టుగా అంగీకరిస్తుంది. చూడు అది తాళి కాదు, ఆ అమ్మాయి మెడకు వేసిన పలుపు తాడు, అది తనకి ఉరిగా బిగుసుకుపోకముందే తనిక్కడి నుంచి వెళ్ళిపోతే మంచిది అని అంటుంటే ఇక మిథున అయితే చాలు చాలు మావయ్య గారు, ఎన్ని రోజులు దేవా మీద కోపంతో నన్ను కోడలిగా అంగీకరించట్లేదు అనుకున్నాను, కానీ మీరు నా గురించి ఇట్లా ఆలోచిస్తారని అస్సలు అనుకోవట్లేదు.
చివరికి ఆ దేవుడు కూడా మా ఇద్దరి జంటని ఒప్పుకున్నారు. మా ఇద్దరికి పడ్డ బంధం బలమైనదని ఆ దేవుడు కూడా రుజువు చేశాడు. కానీ మీరు మాత్రం ఇంకా ఇంకా నన్ను ఇక్కడి నుంచి ఎప్పుడెప్పుడు పంపించేయాలని ఎదురు చూస్తున్నారు. మీరన్నట్టుగానే నా భర్త ఒక రౌడీ, బయట కిరాయికి మనుషుల్ని చంపుతాడు, మనుషుల్ని కొడతాడు. కానీ రేపటి రోజు నా భర్త ఒక ప్రయోజకుడని, అలాగే వాడంత గొప్పవాడు మరెవ్వరూ లేరని నలుగురు నలుగురు చెప్పుకునేలా నా భర్తని మార్చుకుంటాను, నా కాపురాన్ని తీర్చిదిద్దుకుంటాను, నా జీవితాన్ని పూలబాట చేసుకుంటాను అని చెప్పి ఇక మిథున అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద, ఏవండి మీరు పెద్దవారు, పిల్లలు తప్పు చేస్తే మీరు దండించాలి, శిక్షించాలి, అంతేగాని ఇట్లా పిల్లల మనసులు బాధపడేలా చెయ్యకూడదు. చూడండి, మీతో పాటు నేను కూడా వాడు కట్టిన ఆ తాళిని తాలే కాదని ఆ అమ్మాయిని ఇక్కడి నుంచి పంపించడానికి అన్ని రకాలుగా ప్రయత్నించాను. కానీ ఆ అమ్మాయి మన దేవ కట్టిన తాళికి విలువనిచ్చి దేవానే భర్తని చెప్పి ఇక్కడే ఉన్నాడు. కానీ నిన్న దేవ అనుకోకుండా వచ్చి ఆ అమ్మాయి మెడలో వేసిన నల్ల పూసల గురించి ఆలోచిస్తుంటే నిజంగానే ఆ పార్వతి పరమేశ్వరులే వాళ్ళిద్దరికీ ఈ బంధాన్ని ఏర్పరిచారు అని నాకు అనిపిస్తుంది. ఇదిని నేను నమ్ముతున్నాను, మీరు కూడా నమ్మండి, అప్పుడే అందరం సంతోషంగా ఉంటాం అని చెప్పి ఇక శారద అయితే సత్యమూర్తితో మాట్లాడుతూ అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే రాహుల్ దగ్గరికి ఆవేశంగా వచ్చిన లలిత రాహుల్ చెంప పగల కొడుతుంది. ఇక రాహుల్ అయితే అమ్మా అని అంటుంటే, ఛీ నోరు ముయిరా, అసలు నువ్వు నా కడుపున ఎట్లా పుట్టావురా అని అడుగుతూ ఉంటే ఒక్కసారిగా పక్కన ఉన్న త్రిపుర, అత్తయ్య గారు ఆయన గురించి అట్లా మాట్లాడుతున్నారేంటి, ఆయన మీ కన్న కొడుకు అని అంటుంటే, అవును నా కన్న కొడుకు కాబట్టి తోడ పుట్టిన చెల్లెలి నుదుట బొట్టుని మెడలో పసుపు తాడిని తెంపేయాలని చూశాడు అని అంటుంటే ఒక్కసారిగా ఇక రాహుల్ అయితే అమ్మా అని అరవడంతో, రేయ్ నువ్వు నన్ను అలా పిలవు మాకు, నువ్వు నన్ను అట్లా పిలుస్తుంటే నా కొల్లంతా కంపరంగా ఉంది, అసలు నీలాంటి కొడుకు నా కడుపున ఎట్లా పుట్టాడా అనిపిస్తుంది. నిన్న అలంకృతి మీద చెయ్యెత్తావు, ఏమోలే ఆవేశంలో ఉన్నాడు అనుకున్నాను, కానీ ఈరోజు నువ్వు చేసిన పని తెలిసిన తర్వాత నీ మీద నాకు అసహ్యం కలుగుతుంది అని అంటుంటే, అమ్మా మిథున తెలివి తక్కువతనంగా మూఢనమ్మకంతో ఆ రౌడీ వెధవ కట్టిన ఆ తాడుని, పసుపు తాడని తనకి పెళ్ళైపోయిందని గుడ్డిగా నమ్మి ఆ మాస్టర్ గారి ఇంట్లోనే నానా కష్టాలు పడుతుంది. తనకి ఎట్లాగో ఒకలా నచ్చ చెప్పి ఇక్కడికి తీసుకురాకుండా అందరూ కలిసి తనకి నల్లపూసల కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అది విజయవంతంగా పూర్తయిందని ఆనందంగా ఇంటికొచ్చారు. కానీ అక్కడ ఆ రౌడీతో నా చెల్లెలు ఎన్ని బాధలు పడుతుందో అని ఎవ్వరు కూడా ఆలోచించరు. నా చెల్లెలు జీవితం కోసం ఆలోచించే నా చెల్లెల్ని అక్కడి నుంచి తీసుకురావడం కోసం వాణ్ణి తప్పించాలని ఏదో తప్పే చేశాను, అదంతా చేసింది నా చెల్లెల కోసమే కదా అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతూ ఉంటే సార్ లలిత, ఛీ నోర్మొయ్, నీ చెల్లెలి మెడలో కట్టింది మామూలు తాడు కాదురా, పసుపు తాడు. దానికి ఎంత విలువుందో నీకు తెలీదు. దాని నీకు నీ చెల్లెలి మీద అంత ప్రేమ ఉన్నాడివి, దాని సంతోషాన్ని దూరం చేయాలని ఎందుకు అనుకుంటున్నావు? నిజంగానే నీ చెల్లెలి సంతోషం కోసమే నువ్వు ఆలోచించుంటే మిథున పెళ్లి చేసుకున్న వ్యక్తిని మిథున భర్తగా అంగీకరించేవాడివి. చూడు, ఇంకొకసారి ఇట్లాంటి పొరపాటు చేస్తే కొడుకు అని కూడా చూడను అని అంటుంటే, ఏంటమ్మా అందరూ కలిసి నేనేదో తప్పు చేసినట్టు నన్ను ఇట్లా నిందిస్తున్నావు? నేను ఎట్లాంటి తప్పు చెయ్యలేదు. నేను నా చెల్లెల్ని నా ఇంటికి తెచ్చుకోవాలి అనుకున్నాను అంతే అని చెప్పి ఇక రాహుల్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక త్రిపుర, అత్తయ్య మావయ్య గారు లేనప్పుడు మీరు చెయ్యవలసినవన్నీ చేశారు. ఆయన చెల్లెలి మీద ప్రేమతో మిథునని ఇంటికి తెచ్చుకోవడం కోసం ఆయన ఏదో ఆవేశంలో చిన్న తప్పు నిర్ణయం తీసుకున్నారు. అంత మాత్రాన ఆయన్నిట్లా అందరి ముందు అవమానించడం నాకు నచ్చలేదు అని చెప్పి త్రిపుర కూడా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా దేవా అయితే మంచం మీద పడుకొని ఉంటాడు. ఇక మిథున దేవా కోసం గ్లాస్తో పాలు తీసుకుని దేవా దగ్గరికి సిగ్గుపడుతూ వెళ్తుంది. ఒక్కసారిగా దేవా పక్కకి తిరిగి చూసేసరికి మిథున సిగ్గుపడుతూ పాల గ్లాస్తో వస్తుంటే, ఇదేంటిది పాల గ్లాస్తో వస్తుంది, కొంప తీసి ఏమైనా ఏర్పాటు చేశారా ఏంటి అని అనుకుంటూ, ఏయ్ ఆగు, ఎక్కడికొస్తున్నావు అని అంటూ ఉంటే ఇక మిథున సిగ్గుపడుతూ దేవ దగ్గరకొచ్చి, అదేంటి భర్త గారు, ఈ రోజు నుంచి మనిద్దరి మధ్యలో ఉన్న బంధం చాలా స్ట్రాంగ్ అయింది. నువ్వు వేసిన ఈ నల్ల పూసలతో మరి భార్యాభర్తలం అన్నప్పుడు ఇద్దరం ఒకే దగ్గర పడుకోవాలి కదా. ఇదిగో నీకోసం అత్తయ్య గారు పాలు తీసుకెళ్ళమన్నారు అని చెప్పి ఇక మిథున అయితే ప్రేమగా దేవాకి పాల గ్లాస్తో పాలైతే ఇస్తుంది. ఇక దేవా అయితే పాలని తీసుకుని, ఏంటి నిన్ను చూస్తుంటే నాకేదో తేడాగా అనిపిస్తుంది అని అంటూ ఉంటే ఇక మిథున అయితే ఏం తేడాగా అనిపిస్తుంది అని అడగడంతో, అదేం లేదు, నిన్ను చూస్తుంటే కాస్త కొత్తగా అనిపిస్తున్నావు అని అడగడంతో, ఓ అయితే నేను కొత్తగా కనిపిస్తున్నానని బాగానే కనిపెట్టారు, అంటే మీరు నన్ను చూస్తున్నారని అర్థమైంది అని మిథున అయితే సిగ్గుపడుతూ దేవ పక్కన కూర్చోబోతుంది. ఇక దేవ అయితే ఏయ్ ఏంటి నా పక్కన కూర్చుంటున్నావు అని చెప్పి ఇక దేవ మిథునని చిరాకు పడుతుంటే మిథున ఏంటి నన్ను అంతలాగా చిరాకు పడుతున్నావు, చూడు నేను నీ భార్యని, చూడు నన్ను అత్తయ్య గారు ఇక్కడే పడుకోమని చెప్పారు, ఏమైనా అరిచి గోల చేశావంటే నేను అత్తయ్య గారిని పిలుస్తాను అని చెప్పి ఇక మిథున అయితే దేవాని బెదిరిస్తుంది. దేవ మిథునతో ఏయ్ ఏంటి ప్రతిసారి అమ్మని పిలుస్తానంటూ ఓవర్ చేస్తున్నావు, కావాలంటే పిలుచుకో అని చెప్పి ఇక దేవ అయితే మిథునని తోసేస్తాడు. మిథున ఒక్కసారిగా ముందుకు వెళ్ళి శారద మీద పడుతుంది. ఇక శారద అయితే దేవ వైపు కోపంగా చూస్తుంది. ఇక దేవ అమ్మో అమ్మొచ్చింది అని అనుకుంటూ అది అమ్మా అది అని చెప్పి ఇక దేవ ఏదో తడబడుతుంటే శారద రేయ్ చూడు నువ్వు ఇక ఏం మాట్లాడడానికి వీల్లేదు, అర్థమవుతుందా, చూడు ఈ రోజు నుంచి ఈ అమ్మాయి ఇక్కడే పడుకుంటుంది అని చెప్పి ఇక దేవాకి మిథునని అక్కడే ఉంచి ఇక శారద అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదిగో చూసావుగా, నేను ఇక్కడే ఉంటానని అత్తయ్య గారు కూడా చెప్పారు, ఇక నువ్వు మాట్లాడడానికి వీల్లేదు అని చెప్పి ఇంకా మిథున అయితే వెళ్ళి దేవా పక్కన పడుకోబోతుంది. ఏయ్ నిన్ను ఇక్కడే పడుకోమని చెప్పింది, అంతేగాని ఇట్లా నా పక్కనొచ్చి పడుకోమని చెప్పలేదు, చూడు నాకు పక్కన పడుకుంటే చాలా చిరాకు, మర్యాదగా దూరంగా వెళ్ళు అని చెప్పి ఇక దేవ అయితే మిథునని చిరాకు పడతాడు. ఇక మిథున చూడు నేనేమి నీ పక్కన పడుకోవడానికి రావట్లేదు, అక్కడ ఉన్న చాపని తీసుకోవడానికి వస్తున్నాను అని చెప్పి ఇక చాప దుండు వేసుకుని మిథున అయితే పక్కకి తిరిగి పడుకుంటుంది. దేవ అమ్మ బాబోయ్ ఇది రోజు రోజుకి మితిమీరిపోతుంది, ఏదో ఒకటి చేసి దీన్ని ఇక్కడి నుంచి పంపించేయాలి, లేకపోతే ఇదన్నట్టు నిజంగానే త్వరలోనే నేను దీని వెనక తోకొప్పుకుంటూ తిరుగుతానా ఏంటి అని చెప్పి ఇక దేవ అయితే తన మనసులో అనుకుంటాడు. ఇక ఉదయాన్నే దేవాకి ఫోన్ వస్తుంది. ఇక దేవ అయితే అర్జెంటుగా వెళ్ళాలని చెప్పి హడావుడిగా బయలుదేరుతుంటాడు. దేవ అలా బయలుదేరుతూ ఉంటే మిథున ఎక్కడికి వెళ్తున్నారు భర్త గారు, మీకోసం వేడివేడిగా టిఫిన్ చేశాను, టిఫిన్ తినేసి వెళ్ళండి అని అంటుంటే ఏయ్ నేను వెళ్ళాలి, నోరు మూసుకొని అడ్డులేగు అని చెప్పి ఇక దేవ అయితే మిథునని పక్కకి తోసేస్తుంటే రేయ్ ఆ అమ్మాయి నీకోసం అంత ప్రేమగా టిఫిన్ చేస్తే తినకుండా ఏంట్రా నోరు మూసుకుని టిఫిన్ తినేసి వెళ్ళు అని అంటూ ఉంటే ఇక దేవా తప్పని పరిస్థితుల్లో మిథున పెట్టిన టిఫిన్ని ఇంకా తింటూ ఉంటుంది, తింటూ ఉంటాడు. ఇక దేవా టిఫిన్ తింటూ, నిజంగానే ఈ రాక్షసి చేసిన టిఫిన్ చాలా బాగుంది, కానీ చెప్తే తరువాత నెత్తికి కూర్చుంటుంది అని చెప్పి దేవా అనుకుంటూ టిఫిన్ తినేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, హలో భర్త గారు, తిన్న తర్వాత అది ఎలా ఉందో చెప్పాలని తెలీదా అని అంటుంటే, చూడు చండాలంగా ఉంది, అమ్మ చెప్పిందని తప్పక తిన్నాను, అర్థమవుతుందిగా, రేపటి నుంచి నువ్వు టిఫిన్ చేయొద్దు అని అనుకుంటూ అక్కడి నుంచి దేవా అయితే వెళ్ళిపోతాడు. ఏంటి ఈయన ఇంత కంగారుగా ఎక్కడికి వెళ్తున్నాడు అని అనుకుంటూ ఇక మిథున దేవాకి అడ్డంగా వెళ్ళి నుంచుని, హలో భర్త గారు, బయటికి వెళ్ళేటప్పుడు భార్యకి ఎక్కడికి వెళ్తున్నారో చెప్పి వెళ్ళాలని ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా అని అంటుంటే, ఏయ్ నువ్వు నాకు భార్యవేంటి, నువ్వు అనుకుంటే సరిపోతుందా, నేను కూడా అనుకోవాలి కదా, చూడు నువ్వు కనీసం నాకు మనిషిలా కూడా కనిపించట్లేదు, అట్లాంటిది నీతో నేనెందుకు చెప్తాను అని అంటుంటే, అత్తయ్య గారు అని చెప్పి ఇక మిథున అయితే శారదని పిలవబోతుంటే, అమ్మ తల్లి నేను పురుషోత్తం అన్న దగ్గరికి వెళ్తున్నాను, పురుషోత్తం అన్న అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశాడు అని చెప్పి ఇక దేవ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మిథున అయితే ముందు ఆ పురుషోత్తం దగ్గర నుంచి దేవాని ఎట్లా అయినా సరే వెళ్ళకుండా చెయ్యాలి, అప్పుడు దేవాలో మార్పు మొదలవుతుంది అని చెప్పి ఇక మిథున అయితే తన మనసులో అనుకుంటూ బాధగా కిచెన్లోకి వెళ్తుంది. అక్కడ ప్రమోదిని వంటగదిలో వంట చేస్తూ మిథునని చూసి, మిథున ఏమైంది అంత డల్గా కనిపిస్తున్నావు అని అంటుంటే, అక్క ఎన్ని రోజుల నుంచో నేను నిన్ను ఒక విషయం గురించి అడుగుతున్నాను, కానీ నువ్వు ప్రతిసారి ఏదో ఒకటి చెప్పి మాట దాటేస్తున్నావు. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు నాకు నిజం చెప్పి తీరాలి అని అనడంతో ఒక్కసారిగా ఇక ప్రమోదిని అయితే, ఏంటి మిథున దేని గురించి నన్ను అంతలా అడుగుతున్నావు అని అంటూ ఉంటే ఇక మిథున, అక్క నువ్వు ఈరోజు నిజం చెప్పకుండా మాత్రం మాట దాటకూడదు అని చెప్పి ఇక మిథున అయితే ప్రమోదిని దగ్గర మాట తీసుకుంటుంది. ప్రమోదిని, ఏంటి ఈరోజు అంతలా ఇబ్బంది పెడుతున్నావు, ఏమైంది మిథున నీకు అని అంటుంటే, చూడక్క నువ్వు ముందు ఇక్కడ కాదు లోపలికి రా అని చెప్పి ఒక గదిలోకి తీసుకెళ్ళి తలుపు అయితే వేస్తుంది. ప్రమోదినికి ఏమీ అర్థం కాదు. మిథునా ఏమైంది నీకు, ఈరోజు కొత్తగా ప్రవర్తిస్తున్నావు, అసలు ఏం జరిగింది, దేవా ఏమన్నా అన్నాడా అని అంటుంటే, అక్క నువ్వు నాకు నిజం చెప్పాలి. అసలు ఆ పురుషోత్తం దగ్గర దేవా రౌడీగా ఎందుకు పనిచేస్తున్నాడు? అసలు పురుషోత్తానికి అలాగే దేవాకి ఉన్న సంబంధం ఏమిటి? అక్క, నువ్వు నాకు నిజం చెప్తా అన్నావు అని అడగడంతో ఒక్కసారిగా ప్రమోద్ని ఏం చెప్పాలో అర్థం కాక తడబడుతుంది. అక్క, నువ్వు ఈ ఇంటికి కోడలిగా వచ్చినప్పుడు దేవా బుద్ధిగా చదువుకుంటున్నాడు. కానీ చదువంతా పక్కన పెట్టి రౌడీగా మారిపోవడానికి ఏదో ఒక పెద్ద కారణమే ఉండుంటుంది. అదేంటో ఈరోజు నేను తెలుసుకుని తీరాలి. దేవాలో మార్పు తేవాలి అంటే నాకు ఏం జరిగిందో తెలియాలి కదక్కా అని చెప్పి ఇక ప్రమోదిని మిథున అయితే తన ప్రశ్నలతో ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయ్యో భగవంతుడా, ఈ అమ్మాయి ఏంటి ఇట్లా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూనే ఉంది. ఇప్పుడు ఈ అమ్మాయికి ఏం చెప్పాలి? నిజం చెప్తే మళ్ళీ అత్తయ్య గారు ఏమన్నా అంటారేమో. ఒకవేళ నిజం చెప్పిన తర్వాత ఈ అమ్మాయి దేవాని వదిలేస్తే అని చెప్పి ఇక ప్రమోదిని అయితే రకరకాలుగా ఆలోచిస్తుంది. మిథున, ఏంటక్కా నిజం చెప్పమంటే అంతలా ఆలోచిస్తున్నావు? ఇన్ని రోజులు నువ్వు నన్ను నీ సొంత చెల్లెలు అనుకుంటున్నావని చెప్పావు, అదంతా అబద్ధమేనా అని అడగడంతో ఆ మాటకి ఇక ప్రమోదిని, అయ్యో మిథున అట్లా మాట్లాడుతున్నావేంటి? నిన్ను నా తోడ పుట్టిన చెల్లెలనుకున్నాను, నువ్వు బాధపడుతుంటే నేను చూడలేను, అట్లా అని ఇప్పుడు నీకు ఈ నిజాన్ని కూడా చెప్పలేను అని అంటుంటే, అదిగో అదిగో అక్క, నువ్వు మళ్ళీ మళ్ళీ అదే మాట చెప్తున్నావు చూడు, ఈరోజు నువ్వు నాకు నిజం చెప్పి తీరాల్సిందే అని చెప్పి ఇక మిథున అయితే ప్రమోదిని బలవంతం చేస్తుంది. ఇక ప్రమోదిని తప్పని పరిస్థితుల్లో మిథునకి నిజం చెప్పడానికి ఒప్పుకుంటుంది. రానున్న ఎపిసోడ్స్లో అసలు ప్రమోదిని మిథునకి దేవా గురించి ఏం నిజం చెప్పబోతుంది? అసలు దేవా పురుషోత్తం దగ్గర ఎందుకు రౌడీగా పని చేయవలసి వచ్చింది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు